హాయ్ అండి, welcome to Shubhamastu. ఇవన్నీ కూడా పచ్చడి చేయాలని పెట్టుకున్నాను అన్నమాట. ఈరోజు మంచి మునగాకు పచ్చడి అయితే చేయాలనుకుంటున్నాను. మన పెరట్లో ములగ చెట్టు ఉంది కదా, లేత మునగాకు కట్ చేశాను. అలాగే మన ఇంట్లో ఇగో ఈ రేగిపళ్ళు లాంటి మిర్చీలు చూపించాను కదా చెట్టు మొన్న, అవి కోసాను అన్నమాట. ఇవి చాలా గట్టిగా ఉంటుంది, గింజ చాలా ఉంటుంది అన్నమాట, ఘాటు కూడా ఉంటుంది. వీటితో పాటు ఈ మామూలు మిర్చీలు కూడా 4 వేసుకొని ఇప్పుడు పచ్చడి చేద్దాం. దానికి ఏంటంటే మునగాకు సరిపడే 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను, 2 పచ్చి ఉల్లిపాయలు, ఒక పచ్చి ఉల్లిపాయ గడ్డ, కొంచెం నువ్వులు వేస్తే టేస్టీగా ఉంటుంది. ఇంకా తాలింపు దినుసులు అన్నీ తెలిసినవి కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేద్దాం. పొయ్యి వెలిగించేసి ఇదిగో బాండీలో నూనె వేసుకున్నాను, చక్కటి గానుగ నూనె. అదిగో 2 మెంతి గింజలు వేసుకుందాం. ఏ పచ్చడైనా మెంతి గింజలు వేసుకోవాలి కంపల్సరీ అన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొన్ని ఆవాలు, కొన్ని ధనియాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, అంతే. ఇవి వేగిన తర్వాత మనం మిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం. మూత పెడదాం. ఫస్ట్ దినుసులు వేగాయి, పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి పేలుతాయి, కొంచెం మూత పెట్టేయాలి. మిరపకాయలు వేగుతూ ఉండగానే మనం కరివేపాకు కూడా వేసేద్దాం. కరివేపాకు కూడా కాస్త ఎక్కువ వేసుకుంటే మంచిది. ఏ పచ్చడికైనా మునగాకుతో పాటు కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా ఇందులోనే వేసేద్దాం, వేగిపోతుంది. మిరపకాయలు అయితే భలే ఉన్నాయి, రేగిపళ్ళులాగా మెరిసిపోతున్నాయి, భలే ఘాటు భలే ఉంటాయి అన్నమాట. ఇవి చిట్టి చిట్టి అప్పడాలు, చిట్టి చిట్టి చెగోడీలు అవి చేసుకుంటే ఇవి వేసుకుంటే కారం బాగుంటుంది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేద్దాం. నువ్వులు వేయడం మర్చిపోయాను. ఎన్ని నువ్వులైనా వేసుకోవచ్చు, నువ్వులు చాలా మంచిది కదా. మునగాకు, నువ్వులు ఇవన్నీ కూడా తరచుగా ఎక్కువ తింటూ ఉండాలన్నమాట. మనం ఆహారంలో ఏం చేసుకున్నా నువ్వుల పొడి కానీ నువ్వులు వేసుకుంటూ ఉండాలి. ఇలాంటి పచ్చళ్ళకైతే భలే ఉంటుంది. మనం చేసుకునే పచ్చడికి సరిపడే మునగాకు, టమాటా వేస్తున్నాం కదా, టమాటా కాస్త పులుపు ఉంటుంది, అయినా కూడా చింతపండు వేయాలన్నమాట. చింతపండు వేయకపోతే ఆ పచ్చడి టేస్ట్ ఉండదు. తగినంత పసుపు ఇందులోనే వేసుకొని కొంచెం కలుపుదాం. ఇలా కొంచెం ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత ఇవి తీసేద్దాం పక్కకి. ఫైనల్గా కొంచెం ఇంగువ.
ఇది ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టేద్దాం. నూనె కాగిన తర్వాత మునగాకు వేసేసుకొని కాస్త కొంచెం మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా దీంట్లోనే వేసి మగ్గించుకోవాలి. దీనికి ఉప్పు పసుపు అన్నీ ఇందులోనే వేసి మనం మగ్గించాలి. కొంచెం ఉప్పు వేస్తే బాగా ఉడుకుద్ది అన్నమాట. పసుపు వేసి కొంచెం కలిపేసి మూత పెడదాము. టమాటా కూడా వేసిన తర్వాత టమాటాలతో కూడా మగ్గిపోతుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం వేగింది కదా, టమాటాలు కూడా వేసేద్దాం దీంట్లో. చూసారా, వేగిన తర్వాత ఎంతో అవ్వదన్నమాట. మునగాకు ఎంత వేసినా కూడా ఇంత కొంచెం అవుతుంది. అందుకనే కొంచెం టమాటాలు వేసుకోవాలి. అప్పుడు పచ్చడి కొంచెం కనిపిస్తుంది మనకి. ఇట్లా వేసి మూత పెట్టేద్దాం. టమాటాలు మగ్గడానికి కొంచెం టైం పడుద్ది. ఈ లోపల మనం చెట్లు చూసి వచ్చేద్దాం. ఇప్పుడు మనం మునగాకు చెట్టు చూస్తున్నాం కదా, ఈ ఆకుతోనే మనం పచ్చడి చేసుకుంటున్నాం అన్నమాట. చెట్టు మొదలకి పడిపోతే మొన్న కొట్టేశాను. కొట్టిన తర్వాత లేత చిగురు ఎంత బాగుందో మునగాకు. దీంతో ఇప్పుడు పచ్చడి చేసుకుంటున్నాం అన్నమాట. పప్పు, రసము ఇవన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేస్తున్నాం పండు మిరపకాయలు, ఇగో ఇవే చెట్ల నిండా ఉన్నాయి, ఇంకా కొయ్యాలి. ఇప్పుడు ఎన్ని కావాలో అన్నీ కోసుకున్నాను అన్నమాట. ఇప్పుడు రోట్లో వేసేసానన్ని, రోట్లో దంచేద్దాం. రోటు పచ్చడి చాలా బాగుంటుంది కదా. మనము ఈ పనులన్నీ చెయ్యలేక ఇంట్లోకి బయటికి తిరగలేక మిక్సీలో వేస్తున్నాం. కానీ ఈ రుచే వేరండి. ఎంత చేసినా కూడా మన మిక్సీలో ఆ టేస్ట్ రాదన్నమాట. ఇందులో భలే కచ్చాబెచ్చా నలుగుతుంది కదా, బాగా మెత్తగా అయిపోదు, చక్కగా ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది అన్నమాట. కొంచెం ఓపిక చేసుకుంటే అన్ని రుచుల్ని మనం ఆస్వాదించవచ్చు అన్నమాట. మెత్తగా అయ్యే వరకు దంచేద్దాం. బాగా నూరేసాను, మెత్తగా అయిపోయింది. మరీ మెత్తగా అయిపోకూడదు, రోటు పచ్చడి అంటే అదే టేస్ట్ అన్నమాట. దీనికి పచ్చి జీలకర్ర కొంచెం, 4 పచ్చి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలన్నమాట. వేసి కొంచెం దంచి ఇప్పుడు మునగాకు టమాటా వేసేయాలి. వేయించుకున్న మునగాకు టమాటా రోట్లో వేసేసి మెత్తగా నూరేద్దాం. కలిసిపోద్ది, భలే ఉంటుంది పచ్చడి అయితే. రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే మనం చట్నీలకు కూడా టిఫిన్స్ కూడా వాడుకోవచ్చు. దీంట్లో 2 పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను, ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట. రోటి పచ్చళ్ళు ఏమైనా పచ్చి ఉల్లిపాయ వేసుకుంటే భలే ఉంటుందండి టేస్ట్ అయితే.
పచ్చడి అయితే భలే నలిగిపోయింది. అనుకున్నాను కష్టమో చేయగలనా లేదో అనుకొని చేయట్లేకపోతున్నాను. ఈరోజు అయితే ధైర్యం చేసుకొని రోటి పచ్చడి చేశాను. ఇక నుంచి మీకు అన్ని రోజు రోటి పచ్చళ్ళే చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే నలిగిపోయింది బాగానే. పక్కకు పెట్టుకొని దీంట్లో 4 పచ్చి వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి దంచుదాం. అదే మిక్సీ అనుకోండి మెత్తగా అయిపోతుంది, కానీ ముక్క కనిపించదు. చక్కగా ఉల్లిపాయ ముక్క కనిపిస్తుంది. గోంగూర పచ్చడి, వంకాయ పచ్చడికి వేసుకుంటాం కదా, అలాగే ఇందులో కూడా వేసుకోవచ్చు. మునగాకు పచ్చడి, కొత్తిమీర పచ్చడి, దేనికైనా రోటి పచ్చడికి ఒక ఉల్లిపాయ వేసుకుంటే అన్నం మొత్తం ఆ పచ్చడితో తినడమే అయిపోయింది. అంతే, పచ్చడి మొత్తం ఒక్కసారి ఇదంతా కలిపేసి కుమ్మేసామంటే అయిపోయింది. ఈ బండ తీసేసి పక్కకు పెట్టేసి పచ్చడిని మనం ఇలాగ ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. భలే ఉంటుందండి పచ్చడి అయితే. పచ్చి ఉల్లిపాయలతో రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేద్దాం. మనకి పచ్చడికి ఇంకా ఏ తాలింపులతో కూడా పని లేదన్నమాట. సూపర్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ నువ్వుల నూనె అది వేసి ముందే వేయించుకుంటే ఇంకా మనకి తాలింపుతో పని లేదు. అంతే. మునగాకు టమాటా పచ్చడి సూపర్గా అయితే రెడీ అయిపోయింది. మీరందరూ కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. గుమగుమలాడిపోతుంది పచ్చడి అయితే. రోటి పచ్చడి, మునగాకు, టమాటో, చిట్టి మిరపకాయలు చూసారా, భలే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని అంత నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకొని తినేయడమే, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు లేటు, రెడీ చేసుకోండి. మునగాకు అయితే అన్ని చోట్ల దొరుకుతుంది. ఏదో ఒక రూపాన మునగాకు, నువ్వులు ఇవన్నీ మనం కాల్షియం కదా వాడుకుంటూ ఉండాలి. అలాగే నా వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Shubhamastu. Okay, bye bye.